హలో ఫ్రెండ్స్, మీకు ఈ వీడియో నచ్చితే ప్లీజ్ ఒక లైక్, సబ్స్క్రైబ్ చేయండి. ధాత్రి హీరోయిన్ ఇంటి ముందు ఉన్న శ్రీనివాస్ని ముసుగు వేసి ఆ నెట్టేస్తుంది. నెట్టేసరికి ఎవరు ఎవరు అంటూ ఉంటాడు. ఈలోపు ధాత్రి వెళ్ళిపోతుంది ఇంట్లోకి. వెళ్ళిపోయి ఆ హీరోయిన్ రూమ్లో జుట్టు, పొడుగు జుట్టు చూస్తుంది. హీరోయిన్కి హెయిర్ బాగానే ఉంది, ఈ విగ్ ఎక్కడిది అని చెప్పి ఆ విగ్ కవర్లో వేసుకుంటుంది. తర్వాత ఒక రక్తం అంటిన పాదాలు చూస్తుంది. ఆ పాదాలకు ఉన్న ఫింగర్స్ ఒకటి రెండు మూడు నాలుగు ఐదు ఆరు అంటూ ఆరు లెక్క పెడుతుంది. దీనికేంటి ఆరు ఫింగర్స్ ఉన్నాయే అని అనుకుంటా ఉంటుంది. ఈలోపు ఇంకా శ్రీనివాస్ ఎస్ఐ శ్రీనివాస్ ఇంట్లోకి వచ్చి ఈ లోపల ఏదో జరుగుతుంది అని అనుకుంటా ఉంటాడు. తర్వాత కిరణ్ ధాత్రికి ఫోన్ చేసి, మేడం లోపలికి వచ్చేస్తున్నారు, మీరు వెంటనే దాంకోండి అని అంటే అప్పుడు ధాత్రి ఒక చోట దాంకొని ఉంటుంది. అప్పుడు శ్రీనివాస్ గన్ పైకి చూపిస్తూ, లోపల ఎవరో ఉన్నారని నాకు తెలుసు, మర్యాదగా బయటికి రండి అని అంటుంటాడు. అనేసరికి అప్పుడు ధాత్రి, ఛ, ఈ బయటికి వెళ్ళడానికి కూడా ఒకే దారి ఉంది, వేరే దారి లేదు, ఇప్పుడు బయటికి వెళ్ళాలంటే శ్రీనివాస్ని దాటుకొని వెళ్ళాలి ఎలా అంటూ ఆలోచిస్తూ ఉంటుంది. ఇంకా అంతలో లైట్స్ ఆఫ్ చే కరెంటు పోతుంది. ఇంకా ధాత్రి జుట్టు విరబోసుకొని కూర్చొని ఉంటుంది. అంతలో వచ్చింది సార్ అని శ్రీనివాస్ పక్కన ఉండేవాడు అంటూ ఉంటాడు. అప్పుడు శ్రీనివాస్కి అతను చెప్పిన మాటలు గుర్తుకొస్తాయి. ఆకస్మికంగా చనిపోయిన వాళ్ళు దెయ్యాలై వస్తారని మా నాన్నమ్మ చెప్పింది సార్ అని చెప్పి మాట గుర్తుకొచ్చి శ్రీనివాస్కి చెమటలు పడుతుంటాయి. ఇంకా ఇది ఫ్రెండ్స్ ప్రోమో అయితే. మీకు నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching friends.